హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమాత్రం సుత్తి కొట్టకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాను. సో నిన్న ఒక టాస్క్ పెట్టాడు కదా బిగ్ బాస్ పృథ్వీకి నబీల్కి మధ్య. ఆ టాస్క్లో నబీల్ ఓడిపోయాడు, పృథ్వీ విన్ అయ్యాడు అనమాట. సో బిగ్ బాస్ nikhil టీంకి ఒక ఆప్షన్ ఇచ్చింది అనమాట. ఓడిపోయిన టీం అంటే కాంతారా టీం నుంచి ఒక మెంబర్ని తీసేయండి అనేసి nikhil నబీల్ని తీసేశాడు. ఆ డెసిషన్ కాంతారా టీంలో ఎవ్వరికీ నచ్చలేదు. ఎందుకంటే నబీల్ ఒక్కడే ఆ టీంలో స్ట్రాంగెస్ట్, ఇంకా అబ్బాయిని తీసేస్తే వాళ్ళ టీంలో ఏముంటుంది అనేసి అందరి ఒపీనియన్ అనమాట. కాకపోతే నబీల్ అలా nikhil అలా నబీల్ని తీసేయంగానే ప్రేరణ క్వశ్చన్ చేసింది, ఎందుకు తీసేసావు nikhil, నువ్వు మణికంఠని ఏ రీజన్తో తీసేశారు మీరు, మా టీంకి వచ్చేసరికి నబీల్ని ఎందుకు తీసేరాను? ప్రేరణ పాయింట్ కరెక్ట్. అక్కడ వీళ్ళు మణికంఠని ఎందుకు తీశారు, వీక్ పర్సన్ని తీసేశారు. బట్ వీళ్ళ టీం ఆపోజిట్ టీంకి వచ్చేసరికి స్ట్రాంగ్ పర్సన్ తీసొచ్చేసారు. అప్పుడు vishnupriya వచ్చేసి nikhil ఒక మాట అంటది, ఈ రోజుతో నీ రెండు ఫేసులు కనిపించాయి nikhil, నువ్వు చెప్పేది పైకి ఒకటి లోపల ఒకటి అన్నట్టుగా అనేసింది. నాకు అది బాగా నచ్చింది vishnupriya అలా అనడం. సో బట్ nikhil ఒపీనియన్ ఏంటంటే, nikhil తర్వాత సీతతో మాట్లాడతాడనమాట. సో నేను ఎందుకు స్ట్రాంగ్ పర్సన్ తీయాల్సి వచ్చింది అంటే, ఒకవేళ ఫైనల్గా ఈ fittest of the survival task అయిపోయేసరికి ఒకవేళ శక్తి టీం ఓడిపోయింది అనుకోండి, ఆ వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని శక్తి టీం మెంబర్స్తో రీప్లేస్ చేస్తారు కదా, అప్పుడు మా టీం నుంచే ఇద్దరు ముగ్గురు ఎలిమినేట్ అయిపోవాల్సి ఉంటుంది. నేను అది ఆలోచించి మీ టీంలో నుంచి స్ట్రాంగ్ పర్సన్ తీసేశాను, ఎందుకంటే మేము ఉండేది నలుగురు, మీరు ఆరుగురు ఉన్నారు, అందుకోసం నేను అలా చేశాను అని చెప్పాడు. కానీ సీతకు ఆ డెసిషన్ నచ్చలేదు. బట్ ఇక్కడ nikhilని మనము ఒక విషయంలో అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే nikhil తన చీఫ్ కాబట్టి తన క్లాన్ గురించి ఆలోచించాను, పక్కన వాళ్ళ క్లాన్ గురించి ఆలోచించరు కదా. అఫ్ కోర్స్ ఆ విషయంలో పక్కన వాళ్ళ క్లాన్కి డ్యామేజ్ జరుగుతుంది. బట్ nikhil ఏంటంటే తన క్లాన్ గురించి ఆలోచించి తను డెసిషన్ తీసుకున్నాడు. పైగా nikhil క్లాన్లో ఉండేదంతా nikhil క్లోజ్ ఫ్రెండ్స్, సోనియా కావచ్చు, పృథ్వీ కావచ్చు, ఇంక్లూడింగ్ nikhil కూడా డేంజరే. ఒకవేళ ఈ శక్తి టీం ఓడిపోయి బిగ్ బాస్ కనుక ఈ టీంలో నుంచే తీసేసి ఆ వైల్డ్ కార్డ్స్ అందరినీ పెట్టింది అనుకో, అప్పుడు nikhil కూడా డేంజరే. సో అవన్నీ ఆలోచించుకొని nikhil తీసుకున్నాడు. బట్ సీత ఏమంటుందంటే, బట్ మనం నిన్న అలా అనుకోలేదు కదా అంటే, నిన్న ఏమనుకున్నారు, నిన్న మనము ఈ రెండు టీమ్స్ కలిసి శక్తి కాంతార టీమ్స్ కలిసి బాగా ఆడి వైల్డ్ కార్డ్స్ని రానికూడదు అనుకున్నారు. బట్ ఆ తర్వాత ఎప్పుడైతే శక్తి ఓడిపోయిందో బిగ్ బాస్ అడిగాడు, మీ టీంలోంచి ఒక మెంబర్ని తీసేయండి అని. అప్పటి వరకు nikhil కూడా తెలియదు అనమాట ఇట్లా ఓడిపోతే ఒక మెంబర్ని తీసేయాలని. సో అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఓకే అనేసి ఎట్లయినా మనమే గెలవాలి, మన టీమే విన్ అవ్వాలి, మనమే ఎక్కువ కార్డ్స్ అక్కడ పెట్టాలి అని డిసైడ్ అయ్యేసి nikhil ఆ డెసిషన్ తీసుకున్నాడు. అదైతే కరెక్టే. ఒకవేళ సీత టీంకి ఆ ఛాన్స్ వచ్చినా కూడా సీత టీం మెంబర్స్ కూడా పృథ్వీనో nikhilనో తీసేస్తారు. వాళ్ళు ఇప్పుడు ఇలా అంటున్నారు కానీ ఓడిపోయి, బట్ వాళ్ళకి ఆ ఛాన్స్ వచ్చినా వాళ్ళు అలా చేస్తుండేవాళ్ళు. ఇకపోతే మణికంఠ ఆ నబీల్ని తీసేసినప్పుడు ప్రేరణ అడుగుతుంది అనమాట, మీ టీం నుంచి మణికంఠని ఎందుకు తీసేసావు, వీక్ అని కదా, మరి మా టీం నుంచి స్ట్రాంగ్ మెంబర్ని ఎందుకు తీసేసావని ప్రేరణ క్వశ్చన్ చేస్తే అప్పుడు సోనియా అంటది, వీక్ అని తీయలేదు, అతనే వాలంటీర్గా వెళ్ళిపోయాడు అనేసి. అప్పుడు మణికంఠని అడిగితే నో లేదు అని చెప్తాడు. అప్పుడు ఇంకా ఈ సోనియా, యష్మి, పృథ్వీ వీళ్ళంతా మణికంఠ మీద పడిపోయారనమాట. నువ్వెందుకు అలా చెప్తావు, మేము సాక్రిఫైస్ అని చెప్పాం కదా, మళ్ళీ మా గురించి తప్పుగా అనుకుంటారు కదా, మేము డబుల్ గేమ్ ఆడుతున్నాం అనుకుంటారు కదా అనేసి మణికంఠ మీద అందరు పడిపోయారు. ఇక్కడ కొంచెం మణికంఠ తప్పు ఉంది కానీ బట్ నేను కంప్లీట్గా మణికంఠ తప్ప అన్నాను. ఎందుకంటే నిన్న ఎలిమినేట్ మీ టీం నుంచి ఒక మెంబర్ని తీసేయండి అని బిగ్ బాస్ nikhilకి ఒక ఆప్షన్ ఇచ్చినప్పుడు ఫస్ట్ యష్మిని అడుగుతాడు, ఎవరిని తీసేద్దాం మన టీం నుంచి అంటే మణికంఠ అనింది. సోనియాని అడిగితే సోనియా కూడా మణికంఠ అంది, పృథ్వీ కూడా మణికంఠ అన్నారు. సో ఇంకా మణికంఠకి ఇంకా అక్కడ చాయిస్ లేదనమాట. ఓకే ఇప్పుడు వీళ్ళందరూ నా పేరే చెప్తున్నారు, ఇంకా నేను వీళ్ళతో ఆర్గ్యూ చేసి వీళ్ళ దగ్గర చెడ్డ అయ్యేది ఎందుకులే అనేసి తను వాలంటీర్గా తన పేరు చెప్పాడనమాట. బట్ కానీ సోనియా, యష్మి ఇష్టం వచ్చినట్లు మణికంఠ మీద మా అరిచేశారు, పడిపోయారబ్బా. నాకు నిజంగా మణికంఠను చూస్తే జాలేసింది. వీకెండ్లో నాగార్జున గారు ఖచ్చితంగా ఈ విషయాన్ని అడ్రస్ చేయాలి. ఎందుకంటే అసలు ఆ అబ్బాయిని ఒక మనిషిలాగా కూడా చూడట్లేదు ఆ టీంలో. ఆ అబ్బాయి ఇష్టం వచ్చినట్టు ఆ అబ్బాయి అంటాడు, ఆ అబ్బాయి వీళ్ళకి కంటెస్టెంట్, అంతేగాని వీళ్ళు చెప్పిందంతా చేయడానికి ఏం లేడు కదా. మన టీం పరువు తీస్తున్నాం, మన టీం బ్యాడ్ అయిపోతుంది, మమ్మల్ని అందరినీ బ్యాడ్ చేస్తున్నాం అంటే ఎస్ మీరు అదే చేశారు, మీరు ఆ అబ్బాయిని ఎలిమినేట్ చేద్దాం అనుకున్నారు, అందుకే ఆ అబ్బాయి వాలంటీర్గా తీసుకున్నాడు. కానీ ఆ అబ్బాయి నేను ఇష్టపడి నేనే వెళ్ళిపోతాను అని ఏం అనలేదు కదా. నిజంగా ఈ సోనియాని యష్మిని చూస్తుంటే ఈ రోజు నాకు వరస్ట్ అనిపించింది వాళ్ళ బిహేవియర్. సో బిగ్ బాస్ మళ్ళీ వీళ్ళకి ఇంకో టాస్క్ ఇచ్చాడు, అదేంటంటే డాన్స్ టాస్క్ అనమాట. సో ఫైనల్గా ఆ డాన్స్ టాస్క్లో పృథ్వీ ఇంకా nikhil ఇంకా ప్రేరణ చివరి వరకు ఉంటారు. సో ఇంకా పృథ్వీ అండ్ nikhil ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళ టీం నుంచి శక్తి క్లాన్ని విన్నర్గా ప్రకటించాడు అనమాట బిగ్ బాస్. బిగ్ బాస్ ఏం చెప్తాడంటే ఇంతటితో ఈ fittest of the survival task అయిపోయింది, ఇంకే టాస్క్లు ఉండవు అని చెప్పాడు అనమాట. అదండి ఈరోజు జరిగింది. మీకు ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు అది చాలా మోటివేషన్గా అనిపిస్తుంది, నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. Thank you.